ఆల్, నమస్తే, welcome back to my YouTube channel Sravanthi Somepally. నేను మీ స్రవంతి. సో ఫైనల్లీ వ్లాగ్తో వచ్చేసానండి. varalakshmi vratham ముందు రోజు నా ప్రిపరేషన్ మొత్తం ఎలా ఉంది ఏంటి అని చెప్పి వ్లాగ్ తీశాను. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఎవ్రీ ఇయర్ నేను నా పెళ్ళైన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ వస్తున్నాను. బట్ పెళ్ళైన ఫస్ట్ ఇయర్ కుదరలేదు నాకు, సో అప్పుడు చేయలేదు. సో దివాళీ దగ్గర నుంచి కంపల్సరీగా అమ్మవారిని అయితే నేను ఇంట్లో పెట్టుకుంటా ఉన్నానండి. ఫస్ట్ తెలియదు, తర్వాత చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటూ చూసుకుంటూ వీడియోస్ చూస్తూ అండ్ అలా ఇలా నేను నేర్చుకున్నాను. అండ్ అది వ్లాగ్ మొత్తం తీసాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ చూడండి. ఎవరికైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో నేను ఏమైనా కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోతాం. ఆల్రెడీ చూస్తున్నారు కదండి, అస్సలు కొంచెం కూడా ఖాళీ అనేది లేదండి, అస్సలు చాలా రష్గా ఉంది. సో గబగబా అన్నీ అన్నీ ఒక దగ్గరే దొరుకుతాయి అన్నమాట. మార్కెట్కి వెళ్ళాము, అన్నీ ఒక దగ్గరే ఉంటాయి. నేను ఆల్రెడీ లిస్ట్ రాసుకొని తీసుకొని వెళ్ళాను, ఏం మర్చిపోకుండా హడావిడిలో అన్నట్టుగా నేను లిస్ట్ రాసుకున్నాను. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిక్ చేసుకొని అలా మొత్తం తీసుకునే తలకి జస్ట్ ఒక వన్ అవర్ పట్టిందండి. ఒక బాగా రష్గా ఉంది కాబట్టి మళ్ళీ నేను ఇంటికి వచ్చేసి దీపం పెట్టుకోవాలని చెప్పి నేను ఫైవ్కి అలా వెళ్ళాను. సిక్స్ థర్టీ అలా అయిందండి టైము. ఆ టైంకి వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మా పాప చూస్తుంది అనమాట, అందుకని ఒకసారి మొత్తం మీకు కూడా చూపించేద్దామని ఏమేమి తీసుకొచ్చారో చెప్తున్నాను. ఫ్లవర్స్ మాత్రం చాలా కాస్ట్గా ఉన్నాయండి. చామంతులు పావు కిలో హండ్రెడ్ రూపీస్ అంటండి. బట్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మనం ఎప్పుడో ఒకసారి సంవత్సరానికి ఒకసారి చేసేది కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సో నాకు కావాల్సినవి అన్నీ మొత్తం తీసుకొచ్చేసాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొంచెం హడావిడి అయింది. సో ఆల్ మొత్తం varalakshmi vratham vlog కూడా పెడతాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఫ్రూట్స్, ఫ్లవర్స్ అండ్ కొంచెం అమ్మవారి దగ్గర కావాల్సిన పూజా సామాగ్రి లైక్ పసుపు, కుంకుమ, గాజులు అలాంటివి కూడా. అంటే త్రీ డేస్ నుంచి నేను షాప్ చేస్తున్నానండి. ఫస్ట్ వన్ ఫస్ట్ డే అయితే నేను శారీస్ అవి తీసుకున్నాను. నెక్స్ట్ డే బ్యాంగిల్స్ అండ్ అమ్మవారిని నేను విగ్రహం అలా కూర్చోబెడతాను ఇక్కడ. సో దానికి కావాల్సిన జ్యువెలరీ అవంతా నేను ఆన్లైన్లో చేశాను. కొన్ని లేనివి కొన్ని ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి తీసుకున్నాను. అండ్ థర్డ్ డే లాస్ట్ అంటే రేపు వ్రతం అనంగా ముందు రోజు పూలు తెచ్చుకోవాలి కదా, సో వాడిపోతాయి అన్నట్టుగా ముందు రోజు వెళ్ళాను. అండ్ చామంతులు, బంతిపూలు అవి గుచ్చటానికి అలా అలాగా తీసుకొచ్చాను. ఎందుకంటే అన్నీ అక్కడ మాల కట్టేసి కూడా ఉంది కానీ అంత బాగాలేదు. సో మనము నైట్ ఖాళీగానే ఉంటుంది కదా అని అని ఒక కేజీ తీసుకున్నాను అనమాట. చాలా వచ్చాయి కేజీకి.
అండ్ ఫ్రూట్స్ ఐదు రకాల పళ్ళులాగా తీసుకున్నాను. బనానా అవన్నీ కూడా తీసుకున్నాను. తమలపాకులు ఏమి మర్చిపోకుండా అన్నీ తీసుకున్నాను. ఫస్ట్ టైం కూడా సేమ్ ఇలానే చేశాను. కానీ అప్పుడు నాకు varalakshmi vratham రోజు కుదరలేదు కాబట్టి నేను ఫస్ట్ టైం చేస్తేది థర్డ్ వీక్ ఎందుకని ఫోర్త్ వీక్ సెలబ్రేట్ చేసుకున్నాను. లాస్ట్ టైము ఫైవ్ వీక్స్ వచ్చాయి. సో నేను ఫోర్త్ వీక్ సెలబ్రేట్ చాలా అప్పుడు పదకొండు మంది ముత్తైదులను పిలుచుకున్నాను. సో లాస్ట్ టైం యూట్యూబ్ నేను స్టార్ట్ చేయలేదు కాబట్టి ఈ ఇయర్ ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా ఇంట్లో జరిగే ప్రతి ఈవెంట్ నేను ఒక గుర్తుగా ఉండాలని చెప్పి వ్లాగ్స్ లాగా తీస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి. ఏమైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి పూజ గురించి. ఈ ఇయర్ నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్కి ఇద్దామన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను. సో ఫైవ్ మెంబర్స్కి లాగా నేను ఫ్రూట్స్ కానీ బా అవి అలా తెచ్చుకున్నాను అనమాట. పసుపు, కుంకుమ, గాజులు అండ్ ఫ్లవర్స్ అండ్ కొన్ని మాలలు కూడా అమ్మవారికి మల్లెపూలు కానీ విరజాజి మాలలు కూడా అవి విడిగా దొరకలేదు. సో అవి మాలలుగా మా హస్బెండ్ని తీసుకురమ్మని చెప్పాను. అండ్ కొబ్బరికాయ ఒకటి కలసం మీదకి అండ్ ఒకటి అమ్మవారి ఫేస్ కడతాం కదా, సో ఇంకొకటి కట్టడానికి మనము అక్కడ కొట్టడానికి లాగా అలా ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ కొబ్బరికాయలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఇలా చేయాలని చెప్పి దాదాపు నేను ఒక వన్ వీక్ నుంచిగా ప్లాన్ చేసుకుంటాను. ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో హడావిడి అయిపోద్ది. బట్ లాస్ట్ మూమెంట్లో ఎంత ప్లాన్ చేసుకుని హడావిడి అయ్యేది అయ్యింది. యాక్చువల్లీ ఏమైందంటే మా మదర్ ఉంటుంది కొంచెం హెల్ప్ఫుల్గా. సో మా మదర్ వాళ్ళకి సూతకం అనేది వచ్చిందనమాట. సో మా మదర్ పూజ అనేది ఏమీ చేయకూడదు. ఇంకా the just అప్పుడే నాకు నైట్ కాల్ వచ్చింది. సో ఇంకా కాల్ వచ్చిన దగ్గర నుంచి ఇంకా మమ్మీని ఏం పట్టుకోనీయకుండా సో మొత్తం నా మీదనే నేనే వంటలు అండ్ అవన్నీ ప్రిపేర్ చేసేసరికి చాలా హడావిడి అయింది. బట్ పూజ మాత్రం చాలా బాగా జరిగిందని చెప్పి. అండ్ పోయినసారి నేను ఈవినింగ్ చేసినట్టున్నాను. బట్ ఇప్పుడు కొంచెం టైమింగ్స్ అవి ఇవి అని చెప్పారు చెప్పారు. సో కొంచెం మధ్యాహ్నం అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో మధ్యాహ్నం పూజ ఈసారి ముహూర్తాల్లాగా అంటే ఈ ముహూర్తం ఈ ముహూర్తం అలా చెప్పారనమాట. సో అలా నాలుగు ముహూర్తాలు చెప్పారు. సో దాంట్లో ఒకటి నా టైమింగ్కి నేను మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ దగ్గర కూర్చుందాము అని అనుకున్నాను. సో అలానే నేను మధ్యాహ్నం అనేది చూస్ చేసుకున్నాను. అలా పూజ అయిపోయేతలకి ఫోర్ ఫైవ్ అలా అయిపోయింది ఆల్రెడీ. సో అందుకని నేను మధ్యాహ్నం చూసుకొని ప్రశాంతంగా అలా పూజ చాలా పీస్ఫుల్గా చేసుకున్నాను. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి కొత్తది కొనాలి అనుకుంటాను పూజ కోసం. సో ఏమీ లేవు కదా. సో నా పెళ్ళైన దగ్గర నుంచి నేను చిన్న చిన్నగా ఒక్కొక్కటి కొనుక్కుంటూ ఉంటాను అనమాట. సో అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఈసారి పీట తీసుకున్నాను. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడింది. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను, ఎత్తుడు తీసుకున్నాను. అండ్ వినాయక చవితికి అలా కూడా మనము యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మేము పూజ రోజు కొన్ని కొన్ని కొత్త బట్టలు కూడా వేసుకోవాలి కాబట్టి. అండ్ మా ఇంట్లో మా మహాలక్ష్మి ఉంది కదా, సో అదే అండి నా కూతురు. నా కూతురికి కూడా నేను కొత్త బట్టలు తీసుకున్నాను. అండ్ అమ్మవారికి పెట్టడానికి అండ్ అమ్మవారికి కట్టడానికి ముత్తైదుల్లో మా పెద్దమ్మకి శారీ పెడదాం అని అనుకున్నాను. సో అలా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది కదా, సో మా బ్రదర్ మా హస్బెండ్కి సొంతగా అంటూ లేరండి, సో కజిన్స్ అలా ఉన్నారు. సో వాళ్ళకి ఎవ్రీ ఇయర్ శారీస్ తీసుకుంటామన్నమాట. సో ఇంకొకటేసారి పనిలో పని శారీస్ కూడా తీసేసుకున్నాము. సో ఇప్పుడు నేను చూపించే శారీస్ మేము పెట్టడానికి తీసుకున్నాం అనమాట. చాలా బా బాగుంది అండి కలెక్షన్. నేను
సో ఇంకా అలా అని చూసారా, ఇప్పుడు శారీస్ నేను చూపిస్తున్నాను కదా, ఇవి మామూలుగా పెట్టడానికి తీసుకున్నాను టూ శారీస్. అమ్మవారికి లా లాస్ట్ మూమెంట్లో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఒక చేశాను. ఇప్పుడు ఇదైతే నేను అమ్మవారికి పెట్టడానికి తీసుకున్నాను అనమాట. అండ్ అమ్మవారికి కట్టడానికి ఇంకొక శారీ రెడ్ కలర్ తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చిందండి ఆ రెడ్ కలర్ శారీ, అది కూడా చూపిస్తాను. ఇదేమో మమ్మీకి క్యాజువల్గా మమ్మీ అండ్ పెద్దమ్మ సేమ్ శారీస్ కట్టుకుందాం అన్నట్టుగా తెచ్చుకున్నారనమాట. అది కూడా చాలా బాగుంది, పోచంపల్లి అలా బాగుంది. అండ్ ఇది ఒక టాప్ లాగా నేను తీసుకున్నాను, ఆలియా కట్ టాప్ లాగా. అండ్ ఇది మా పెద్దమ్మకి పెట్టడానికి తీసుకున్నాను ఈ శారీ. అంటే నేను మా పెద్దమ్మ వెళ్ళామన్నమాట షాపింగ్కి. తనకి ఈ శారీ చాలా బాగా నచ్చింది, సో ఇంక అందుకని అదే తీసుకున్నాను. అండ్ ఫైనల్లీ అమ్మవారి చీర రెడ్ కలర్ నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇంకా అలా చూడంగానే చాలాసేపు వెతికాను, అమ్మవారికి చూడంగానే లుక్ రావాలి అన్నట్టుగా. నేను పోయినసారి కొంచెం గ్రే కలర్ అలాంటి శారీ కట్టాను. ఆ పిక్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను, లాస్ట్ వీడియోది. సో అలా సో ఈరోజు ఈసారి కొంచెం గ్రీన్ కానీ రెడ్ కానీ అలా చూస్ చేసుకుందాం అనుకున్నాను. సో రెడ్ కలర్ చూడంగానే నచ్చేసింది కాబట్టి ఇంకా అలా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా నెక్స్ట్ తీసి కొన్ని నేను యాక్చువల్లీ సాయి దివ్య పూజ కూడా చేస్తున్నాను. సో దానికి కూడా కొన్ని బ్లౌజ్ పీసెస్ కావాలి. సో ఆ పూజకి అన్నికి కలిపి ఒక టూ త్రీ ఎక్స్ట్రా తీసుకున్నాను ముత్తైదువులకి అండ్ కలసం మీద వేయటానికి అండ్ ముత్తైదువులకి పెట్టడానికి కొంచెం గ్రీన్ అండ్ రెడ్ ఎక్కువగా తాంబూలం ఇచ్చే గ్రీన్ అండ్ రెడ్ పెడితే మంచిది కాబట్టి కొంచెం అలానే ఎక్కువ తీసుకున్నాను. ఇంకా మిగతా కలర్స్ కొంచెం తక్కువ తీసుకున్నాను. సో ఇక్కడతో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ varalakshmi vratham vlog పెడతాను. Thanks for the watching. Keep supporting me. Subscribe for more videos.